మీరు నమ్మినా నమ్మకపోయినా ఆఫ్టర్ కోవిడ్ వ్యాక్సినేషన్ తర్వాత చాలా హార్ట్ అటాక్స్ అండ్ చాలా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ పెరిగిపోయినాయి. ఎక్కువగా హెల్త్ కాన్షియస్గా ఎవరైతే ఎక్కువ ఉన్నారో వాళ్ళకే సివియర్గా వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి అటాక్ చేసిందనమాట. అంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వాళ్ళలోనే ఎక్కువైనాయి. ఇది మేము ప్రాక్టికల్గా చూసినప్పుడు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. సో ఇప్పుడు మనము వర్కౌట్స్ చేయడం మానేయాలా అంటే మానకూడదు, చేయాలి. ఎంత ఎక్స్టెండ్ వరకు చేయాలి అనేది ఇప్పుడు పాయింట్. చాలామంది జిమ్ చేస్తూ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతూ ఉన్నారు కదా. మనం ఎంత ఎక్స్టెండ్ వరకు వెళ్ళొచ్చు అంటే కొంతమంది ఏం చేస్తారు, సడన్గా వాళ్ళకి హెల్త్ కాన్షియస్ అయిపోతారు, సడన్గా వెయిట్ లాస్ అయిపోవాలి అని అనుకుంటారు. అనుకుని ఏం చేస్తారు, ఒక్కసారిగా ఫుల్ తన ఏమంటారు, తన బాడీని ఫుల్ పుష్ చేస్తారనమాట. చేసి ఒక్కసారిగా చేస్తారు. ఒక్కసారిగా చేయడం వల్ల హార్ట్ అటాక్స్ వస్తుంటాయి. మనం ఎంత ఎక్స్టెండ్ వరకు వెళ్తే సేఫ్గా ఉండొచ్చు అనేదానికి ఒక క్యాలిక్యులేషన్ చెప్తాను, సింపుల్ క్యాలిక్యులేషన్. ఫస్ట్ మన ఏజ్ని 220 నుంచి మైనస్ చేయాలి. మీకు 30 ఉంటే 30, 40 ఉంటే 40. యావరేజ్గా నేను 40 తీసుకుంటున్నాను. 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో చెప్తాను. మీకు ఒకవేళ 30 ఉంటే 30తో క్యాలిక్యులేట్ చేసుకోండి. 220 మైనస్ 40 ఏం చేస్తున్నారు మీరు? పెన్ను పేపర్ తీసుకోండి, రాయండి. 180 180 వచ్చిందా? ఇది మ్యాక్స్ హార్ట్ రేట్ మీది. మ్యాక్సిమం హార్ట్ రేట్ అంతవరకు రీచ్ అవ్వచ్చు. కానీ మనం ఇప్పుడిప్పుడు బిగినర్స్గా వర్కౌట్ చేస్తున్నాము, అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోవచ్చా అంటే నో. మనం బిగినర్స్గా వర్కౌట్ చేసేటప్పుడు మన ఫుల్ స్టామినాలో 60 to 70% మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. ఫుల్ ఎక్స్టెండ్ 180 వరకు నా హార్ట్ రేట్ వెళ్ళొచ్చు అని చెప్పి 180 వరకు వెళ్ళకూడదు బిగినింగ్ టైంలో అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి అంటే 100కి 180 కదా, మనం 60% వరకు వెళ్దాం అనుకున్నాం. 60%కి 180 divided by 100 into 60 చేస్తే 108 అని వస్తుంది. మన హార్ట్ రేట్ 108 వరకు వెళ్తే సేఫ్. అంతవరకు మనకి ఇంకా మ్యాక్సిమం ఏ హార్ట్ అటాక్స్ రావు. ఒకవేళ 70% వరకు మనం వెళ్ళాలి అని అనుకుంటే 126 మ్యాక్స్. అదే బిగినర్స్ 126 వరకు వెళ్ళొచ్చు. ఇది ఎవరిలో చెప్తున్నాను, 40 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళకి సేఫ్ రేంజ్ అనుకోండి, అదనమాట సంగతి. 108 to 126, 108 అంటే 60%, 126 అంటే 70%. సో ఇది చిన్న క్యాలిక్యులేషన్. ఇది మీకు నచ్చిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?